అమరావతి ఇష్యూ మీద తీసినటువంటి రాజధాని ఫైల్స్ అనే సినిమా విడుదల కాకుండా వైసిపి వాళ్ళు కోర్టుకు వెళ్ళారండి నిన్న. అయితే ఆ సినిమా రిలీజ్ కాకుండా ఆపడం బహుశా వైసిపి వాళ్ళకి సాధ్యం కాదు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే దీని వెనక కొంత నేపథ్యం ఉంది. ఈ సినిమా సెన్సార్ సర్టిఫికేట్ యాక్చువల్గా గతంలోనే వచ్చిందండి. అప్పటికే కొన్ని కట్స్ ఉన్నాయి. కట్స్ తర్వాత వాళ్ళు సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ రివైజింగ్ కమిటీ కూడా పంపించారు. రివైజింగ్ ఎగ్జామినేషన్ కమిటీ వాళ్ళు కూడా మళ్ళీ పరిశీలించి 19th October నాడు ఈ సినిమాకి సర్టిఫికెట్ ఇచ్చారు. ఇప్పుడు వైసిపి వాళ్ళు నిన్న వెళ్ళారు కోర్టుకి. వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ సినిమా మా ముఖ్యమంత్రి గారి మీద డిఫమేటరీగా తీశారు ఒకటి, రెండవది అమరావతి అనే ఇష్యూ కోర్టులో ఉన్నది కాబట్టి ఇది సబ్జుడిస్, దీని మీద ఎవరు మాట్లాడకూడదు. అయితే అమరావతి ఇష్యూ మీద, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఇష్యూ మీద అధికార పార్టీ వాళ్ళే మాట్లాడుతుంటారండి ఎప్పుడు చూసినా. సరే, అది పక్కన పెడితే ఇక్కడ ఇష్యూ ఏంటంటే, ఒకటి సబ్జుడిస్ అనేది ఎంతవరకు నిలబడుతుంది? ఎందుకంటే సినిమా ప్రొడ్యూసరు, డైరెక్టర్ వీళ్ళు చెప్పింది ఏమిటి అంటే, ఇది అమరావతి అనే పేరు ఈ సినిమాలో లేదు, అసలు ఆ రాష్ట్రం పేరు కూడా లేదు, ముఖ్యమంత్రి పేరు లేదు, ఎవరి పేర్లు లేవు, ఇది కల్పిత గాథగా తీసాం మేము. ఈవెందో ఇది అమరావతి ఇష్యూ మీద తీసినా కూడా పేర్లన్నీ కూడా మార్చి తీశారు కాబట్టి ఇది ఫిక్షనల్ మూవీ అవుతుంది కానీ ఈ అమరావతి మీద తీసినట్టుగా కాదు, ఆ పేర్లు పెట్టలేదు కాబట్టి ఒకటి. కాబట్టి సబ్జుడిస్ అనేటువంటి వాదన చెల్లదు. ఇక రెండవది, సరే డిఫమేటరీ అని చెప్పి వాదన, ఆ డిఫమేటరీయా కాదా అనేది ఇప్పుడు కోర్టు తేల్చాలి. అయితే బేసికల్లీ ఎప్పుడైతే ఈ సెన్సార్ బోర్డు వాళ్ళు CBFC అంటారు కదా, వాళ్ళు మొదట సర్టిఫికెట్ ఇచ్చి ఆ తర్వాత మళ్ళీ ఎగ్జామినింగ్ కమిటీ కూడా పంపించి అక్కడ కూడా కొన్ని కట్స్ మళ్ళీ ప్రతిపాదించి చివరికి 19th October నాడు ఈ సెన్సార్ సర్టిఫికెట్ ఇస్తే ఇప్పటి వరకు మీరు ఎందుకు దాని మీద కోర్టుకు రాలేదు అనే ప్రశ్న వస్తుంది. నిన్న ఈ రాజధాని ఫైల్స్ తరఫున వాదించినటువంటి న్యాయవాది ఉన్న మురళీధర్రావు గారు, ఆయన కూడా ఈ పాయింట్ని రైజ్ చేశారు. ఇంత లేటుగా లాస్ట్ మినిట్లో, 11th hour అంటారు ఇంగ్లీష్లో, లాస్ట్ మినిట్లో మీరు వచ్చి ఎట్లా వేస్తారు? ఎందుకంటే సినిమా రేపు రిలీజ్ అవుతోంది, అంటే 15th release అవుతుంటే మీరు 13వ తేదీన కోర్టుకు వచ్చి ఆపాలంటే ఎట్లా అనే పాయింట్ రైజ్ చేశారు.
ఇప్పుడు ఆ పాయింట్ మీదనే బహుశా వైసిపి వారికి ఇబ్బంది ఎదురవుతుందండి. వాళ్ళు ఏం చెప్పారంటే, మేము ట్రైలర్ రిలీజ్ అయింది 5th, అది చూసిన తర్వాత మేము ఈ కేసు వేశామన్నారు. కానీ యాక్చువల్గా వాళ్ళు గతంలోనే ఒక లెటర్ రాశారట సిబిఎఫ్సికి. అంతకుముందు ఎట్లయితే లోకేష్ గారు వ్యూహం సినిమా మీద రాశారో సెన్సార్ బోర్డు వాళ్ళకి, అదేవిధంగా వైసిపి వాళ్ళు కూడా రాశారట. వాళ్ళు రాసిన తర్వాతే బహుశా సెన్సార్ బోర్డు వాళ్ళు ఒకసారి సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఎగ్జామినేషన్ కమిటీకి పంపించి వాళ్ళ చేత రెండోసారి మళ్ళీ సర్టిఫికెట్ ఇప్పించారు 19th October నాడు. 19th October నాడు దానికి ఫైనల్గా సర్టిఫికెట్ ఇస్తే, మరి మీరు ఫిబ్రవరి 13th వరకు ఎందుకని కోర్టుకు రాలేదు? పోనీ టైం ఉందా రిలీజ్ కంటే? లేదు, ఒక్క రోజే టైం ఉంది, 15th release అవుతోంది అనేది ఇంపార్టెంట్ పాయింట్. ఇవాళ 14వ తేదీ. జడ్జి గారు నిన్న ఏమన్నారంటే, దీని మీద జడ్జిమెంట్ని రిజర్వ్ చేస్తున్నాను అన్నారు. వారు అడిగింది ఏమిటంటే, మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వండి సినిమాను ఆపుతూ, వ్యూహం మీద ఎట్లయితే ఇచ్చారో అట్లా. అయితే ఆయన జడ్జిమెంట్ రిజర్వ్ చేస్తున్నాను అన్నారు. ఇవాళ 14వ తేదీ, ఇవాళ ఎటువంటి నిర్ణయం రాలేదు. రేపు సినిమా రిలీజ్ అవుతోంది. కాబట్టి రిలీజ్ అయిన తర్వాత జనరల్గా ఆ సినిమా ఆడుతున్నప్పుడు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేటువంటి అవకాశం లేదండి. అందువల్ల బహుశా రాజధాని ఫైల్స్ అనే సినిమా విడుదలని వైసిపి వారు ఆపడం కష్టం.